నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. బీజేపీ పాలిత రాష్ట్రం ఉత్తరాఖండ్లో సోమవారం నుంచి ఉమ్మడి పౌరస్మృతి యూసీసీ అమల్లోకి వచ్చినట్లు ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రకటించారు. దేశంలో యూసీసీని అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ అవతరించిందని తెలిపారు. యూసీసీ అమలుకు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయని ఆయన వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రాష్ట్ర పర్యటనకు వస్తున్న ఒక్క రోజు ముందుగా సోమవారం మధ్యాహ్నం ముఖ్యమంత్రి యూసీసీ పోర్టల్ను ఆవిష్కరిస్తారు. మొత్తం రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో నివసించే రాష్ట్ర ప్రజలకు సంహితం ఈ చట్టం అమలవుతుంది. అలాగే షెడ్యూలు తెగలకు అమలు కాదు. ఈ చట్టం అమలుపై సంబంధిత అధికారులకు శిక్షణ పూర్తయిందని చెప్పారు. యూసీసీ అమలుతో సమాజంలో చాలా విషయాల్లో ఏకరూపత వస్తుంది. పౌరులందరికీ సమానమైన హక్కులు, బాధ్యతలు దక్కేలా చూస్తాం అని ముఖ్యమంత్రి వెల్లడించారు. వికసిత భారత్, ఆత్మనిర్భర భారత్ సాధనకు ప్రధాని మోదీ చేస్తున్న మహాయజ్ఞం కోసం మేము అందిస్తున్న సమర్పణే యూసీసీ అని ఆయన చెప్పారు. గత పదేళ్లుగా ఉత్తరాఖండ్ అసెంబ్లీ ఎన్నికల్లో యూసీసీ అమలుపై బీజేపీ బలమైన హామీ ఇస్తూ వస్తుంది. ఎట్టకేలకు దాన్ని అమలు చేసే రోజు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడు రానే వచ్చేసింది. యూసీసీ ముసాయిదా రూపకల్పనకు రాష్ట్ర సర్కార్ పెద్ద కసరత్తు చేసింది. ఇందుకోసం సుప్రీంకోర్టు రిటైర్డ్ న్యాయమూర్తి రంజానా ప్రకాష్ దేశాయ్ సారథ్యంలో నిపుణుల కమిటీని రెండు వేల ఇరవై రెండు మే ఇరవై ఏడున నియమించింది. ఈ కమిటీ దాదాపు ఏడాదిన్నర పాటు కసరత్తు చేసి నాలుగు సంచికల్లో సవివరమైన, సమగ్రమైన యూసీసీ ముసాయిదా బిల్లును తయారు చేసింది. ఈ క్రమంలో ఉత్తరాఖండ్లోని అన్ని వర్గాల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున యూసీసీ ముసాయిదా బిల్లును రాష్ట్ర ప్రభుత్వానికి కమిటీ సమర్పించింది. ఈ బిల్లును రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడున రాష్ట్ర అసెంబ్లీ ఆమోదించింది. ఇది జరిగి దాదాపు నెల రోజుల తర్వాత ఈ బిల్లుకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదం కూడా లభించింది. తదుపరిగా యూసీసీ బిల్లు అమలుకు సంబంధించిన మార్గదర్శకాలను రూపొందించేందుకు మాజీ ప్రభుత్వ కార్యదర్శి శత్రుఘ్న సింగ్ సారథ్యంలో నిపుణుల కమిటీని నియమించింది. ఈ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చివరిలో రాష్ట్ర సర్కారుకు నివేదిక సమర్పించింది. దీన్ని పరిశీలించిన ఉత్తరాఖండ్ రాష్ట్ర కేబినెట్ యూసీసీ అమలుకు తేదీని నిర్ణయించే అధికారాన్ని సీఎం ధామీకి కట్టబెడుతూ తీర్మానం చేసింది. యూసీసీలో అసలు కీలకమైన అంశాలు ఏంటంటే వివాహం, విడాకులు, ఆస్తుల వారసత్వం, ఆస్తి వీలునామాల రూపకల్పన వంటి అంశాల్లో లింగ సమానత్వాన్ని సాధించేలా యూసీసీ ఉంటుంది. మతాలతో సంబంధం లేకుండా ఉత్తరాఖండ్లో లింగ సమానత్వాన్ని సాధించేందుకు యూసీసీ దోహదం చేస్తుంది. సహజీవన సంబంధాలను క్రమబద్ధీకరించే నిబంధనలు యూసీసీలో పొందుపరిచారు. సహజీవనం చేస్తున్న వారు ఇకపై రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సిందే. ఇందుకోసం ప్రభుత్వం తరపున ప్రత్యేక విభాగాన్ని ఏర్పాటు చేశారు. సైనికులు వాయుసేనలో పనిచేస్తున్నారు. యుద్ధంలో నిమగ్నమై ఉన్నవారు, నౌకాదళంలో ఉన్నవారి కోసం ప్రివిలైజ్డ్ will సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చారు. వారు అత్యవసర పరిస్థితుల్లో ఈ సౌలభ్యాన్ని వినియోగించుకొని వీలునామాను వేగంగా, సులభంగా తయారు చేయించవచ్చు. అన్ని మతాలకు చెందిన స్త్రీ పురుషులకు కనీస వివాహ వయసు ఒకేలా ఉంటుంది. అన్ని మతాల్లో బహుభార్యత్వం నిషేధించారు. హలాల్ విధానంపై నిషేధం విధించారు. ఇవి యూసీసీలో ప్రధానమైన అంశాలు. ఏదేమైనా దేశంలోనే పుష్కర్ సింగ్ ధామి ఒక చరిత్ర సృష్టించారని చెప్పొచ్చు. యూసీసీ అమలు చేసిన తొలి రాష్ట్రంగా ఉత్తరాఖండ్ నిలిచింది. మరి పుష్కర్ సింగ్ ధామిని అలాగే ఉత్తరాఖండ్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా అభినందించాలా వద్దా?
మన ఆర్ వాయిస్ ప్రేక్షకులందరి తరపున ప్రత్యేక నమస్కారాలతో పాటు అభినందనలు. మరి మీరు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. కంటెంట్ బాగుంది, సహాయం చేయాలి అనుకుంటేనే ఆర్ వాయిస్కి సపోర్ట్గా నిలవండి. సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా సమస్యలు తెలియజేయండి. జై హింద్, జై భారత్.